Telangana మాజీ ముఖ్యమంత్రి kcr పిలుపు మేరకు రంగారెడ్డి జిల్లా షాద్ నగర్లో trs కార్యకర్తలు, నాయకులు మున్సిపల్ చైర్మన్ నరేందర్ ఆధ్వర్యంలో వ్యవసాయ మార్కెట్ వద్ద రైతులకు మద్దతుగా నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం వ్యవసాయ మార్కెట్ శాఖ అధికారులకు మెమరాండం అందజేశారు. రేవంత్ రెడ్డి రైతుల నడ్డి విరుస్తున్నారని వీరు ఆరోపణ చేశారు. తాను వ్యవసాయ కుటుంబం నుంచే వచ్చానని చెప్పుకునే రేవంత్ రెడ్డి రైతులను దగా చేస్తున్నారని వారు ఆరోపించారు.
రెండులో kcr గారు తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర అధ్యక్షులు kcr గారు పిలుపు మేరకు మరి గత ప్రభుత్వము వడ్లను రైతులకు ఇబ్బందులు లేకుండా గిట్టుబాటు ధర కల్పిస్తూ నాణ్య నా వర్షానికి నాణ్య నాణ్యటువంటి వడ్లను కూడా కొనుగోలు చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము ఎన్నికలకు ముందు గెలవడానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పి రైతులకు క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటిస్తామని చెప్పేసి ఈరోజు ఎన్నికలు అయిపోయిన తర్వాత, మొన్న పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత వెంటనే ఐదు వందల రూపాయలు ప్రకటిస్తామని చెప్పి ఈరోజు ఎన్నికలు అయిపోయినాయి. మొన్న ఈరోజు నిన్న ప్రెస్ మీట్లో ఐదు వందల రూపాయలు బోనస్ అనేది ఓన్లీ సన్న ఓట్లకే ఇస్తాము, దొడ్డు ఓట్లకు ఇవ్వము అని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం ఇది దౌర్భాగ్యం. మన రైతులందరికీ అన్యాయం చేసిండు కాబట్టి ఈరోజు మార్కెట్ యార్డ్లో తెలంగాణ రాష్ట్ర సమితి తరఫున రైతులకు అందరికీ అండగా రైతులకు ఐదు వందల రూపాయలు దొడ్డు ఓట్లకు సన్న ఓట్లకు గాను ఐదు వందల రూపాయలు బోనస్ వెంటనే పెంచాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర సమితి తరఫున మేము ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని రైతులు చాలా మేము మార్కెట్లకు పోతే ఆడపిల్లలు అందరూ కూడా ఏడుస్తూ ఉన్నారు. పదిహేడు వందలు పద్దెనిమిది వందలకు ప్రైవేట్ల వడ్లు అడుగుతూ ఉన్నారంట. గవర్నమెంట్లో ఇరవై రెండు వందలు కొనాల్సిన అవసరం ఉంది. మరి అది కూడా చేయట్లేదు కాబట్టి దయచేసి వెంటనే అన్ని వడ్లను కూడా గవర్నమెంట్ మద్దతు ధర కొంటూ సన్న వడ్లకు దొడ్డు వడ్లకు ఖచ్చితంగా ఐదు వందల రూపాయలు మీరు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలి. లేకపోతే తెలంగాణ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఈ షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో రాష్ట్రం మొత్తంలో రైతుల తరఫున పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా హెచ్చరిస్తున్నాము.